స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కోట అనగానే మనకు గుర్తొచ్చేది ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్ల గురించి అనుకుంటాం. కాకపోతే గత ఏడాది నుంచి విద్యార్థులు చదువు ఒత్తిడి భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అది ఎంతవరకు వెళ్ళిందంటే చివరకు సీలింగ్ ఫ్యాన్లను కూడా గదుల్లో ఉంచుకోవద్దని హెచ్చరించే వరకు వెళ్ళింది. కానీ కొద్ది రోజుల క్రితం ఓ అందమైన విద్యార్థిని కిడ్నాప్ కలకలం రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్ వరకు, ఆ తర్వాత ఢిల్లీ రాజకీయాలను కూడా కుదిపేసింది. రఘువీర్ ధన్కడ్ అనే వ్యక్తి తన కూతురు కిడ్నాప్కు గురైందని మధ్యప్రదేశ్లోని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ ఆ స్టూడెంట్ ఉంది రాజస్థాన్లోని కోటలో. సదరు విద్యార్థిని పేరు కావ్య, వయసు 20 ఏళ్లు, నీట్ పరీక్ష కోసం ప్రిపేర్ అవుతుందని చెప్పారు. పోలీసులు అలర్ట్ అయ్యే లోపే కోట నుంచి ఢిల్లీ వరకు, ఇటు మధ్యప్రదేశ్ వరకు ఆ యువతి కిడ్నాప్ ఫోటోలు వైరల్గా మారాయి. అంతేకాదు, మీ కూతురు బ్రతకాలంటే 30 లక్షల రూపాయలు పంపించాలని రాసి ఉంది. ఒకవేళ పోలీసులకు చెబితే మీ కూతురు ప్రాణాలతో ఉండదని పక్కన ఉన్న లేఖను చూపించి తండ్రి వణికిపోయాడు. వ్యాపారం చేసుకునే రఘువీర్ ధన్కడ్ కోటీశ్వరుడు. దీంతో దుండగులు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలిసే కిడ్నాప్ చేసి ఉంటారని పోలీసులు కూడా భావించారు. ఇంతలో కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా వెంటనే ఈ విషయంపై స్పందించారు. లక్షల మంది పిల్లలు చదువుకునే కోటలో కిడ్నాప్ కలకలం వార్త వైరల్గా మారడంతో ఢిల్లీలో రాజకీయ దుమారం రేగింది. కొత్తగా వచ్చిన బీజేపీ సర్కార్పై ప్రతిపక్ష కాంగ్రెస్ దుమ్మెత్తిపోయడం మొదలుపెట్టింది. దీంతో కేంద్ర మంత్రి వెంటనే సీఎం భజన్ లాల్ శర్మతో మాట్లాడారు. కావ్యను కిడ్నాపర్ల చెర నుంచి కాపాడాలని, ఏదైనా ఘోరం జరగకముందే అలర్ట్ కావాలని కోరారు. దీంతో వెంటనే ఎస్పీ స్థాయి అధికారి కావ్యను కాపాడేందుకు ప్రత్యేక టీమ్స్ను రంగంలోకి దించారు. అయితే తండ్రి మాత్రం తనకు ఓ కుర్రాడి మీద అనుమానం ఉందని తెలిపాడు. ఇండోర్లో ఇంటర్మీడియట్ చదువుకునే వయసులో పిహిరీకి చెందిన ఓ యువకుడు తన కూతురు వెంబడి పడ్డాడు. ప్రేమించకపోతే ఊరుకోనని హెచ్చరించాడు. మేము అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేశాం. దీంతో సారీ చెప్పిన ఆ యువకుడు మళ్లీ తమ కూతురు జోలికి రాలేదన్నారు. ఆ మాటలు విన్న పోలీసులు వెంటనే ఆ సదరు యువకుడి కోసం స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. మరోవైపు కోటకు ఐపీఎస్ అధికారి చేరుకుని స్పెషల్ టీంలను విచారణ కోసం ఏర్పాటు చేశారు. అయితే కావ్య ఫోన్ ఇండోర్లో ఉన్నట్లు చూపిస్తోంది. అది కూడా సరిగ్గా 400 కిలోమీటర్ల దూరంలో. దీంతో కోట ఎస్పీ అమృత దుహాన్ వెంటనే స్పెషల్ టీంను పంపించారు. అప్పటికే ఇండోర్ పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఫోన్ లొకేషన్ సాయంతో కోటలోని విజయనగర్ స్టేషన్ కు చెందిన క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఇండోర్కు చేరుకున్నారు. అక్కడ నుంచి సిమ్రన్ గ్రూప్ ఆఫ్ హాస్టల్కు చేరుకున్నారు. అక్కడ విచారణ చేయగా బజేంద్ర ప్రసాద్ అనే యువకుడి రూమ్ ను గమనించారు పోలీసులు. ఆ గదిలో అట్టపెట్టెలు, ఇతర వస్తువులు చూశారు. అదేంటంటే కావ్య ఏ ఫోటో అయితే దిగిందో దాని బ్యాక్గ్రౌండ్ అంతా ఇవే ఉన్నాయి. ఇక పక్కనే ఉన్న బియ్యం సంచి కూడా సేమ్ గా ఉంది. రూమ్ మొత్తం వెతకగా కావ్యను కట్టేసిన రోప్ కూడా కనిపించింది.
దీంతో నీ గదిలో కావ్య ఎందుకుందని వీడియో చూపించి ప్రశ్నించారు పోలీసులు. అతను నీళ్లు నమిలాడు. వెంటనే అతను అదుపులోకి తీసుకోగా ఓ హోటల్లో ఉన్న కావ్యను మరో యువతిని పోలీసులు రక్షించారు. కానీ ఇక్కడ రక్షించడం అనే కంటే కూడా అదుపులోకి తీసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే కావ్య కిడ్నాప్ కాలేదు, తన ప్రియుడితో కలిసి డ్రామాలాడింది. ఇంకా చెప్పాలంటే తన తల్లిదండ్రులకు కోటలో ఉంటూ నీట్ శిక్షణ తీసుకుంటున్నట్లు చెప్పింది. అంతేకాదు ఫేక్ మార్కుల మెసేజ్లను కూడా పంపించి చెవిలో పూలు పెట్టింది. కానీ అదే తల్లిదండ్రులకు కోతవేటు దూరంలోనే ప్రియుడితో ఉంటోంది కావ్య. మరి ఈ యువకుడు ఎవరా అని ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. ఆగస్టు 3, 2023న కావ్య తల్లి కూతురును తీసుకుని కోటకెళ్ళింది. అక్కడ ఓ పేరున్న ఇన్స్టిట్యూట్ లో అప్లికేషన్ ఫామ్ తీసుకుంది. ఫీజు కూడా మాట్లాడిన తర్వాత అందులో జాయిన్ కావాలని కూతురుకు చెప్పింది. అదే రోజు కావ్యకు పాత స్నేహితుడైన భజేంద్ర పరిచయం అయ్యాడు. అతనిది కూడా ఇండోరే. ఇక కావ్యను హాస్టల్లో జాయిన్ చేసింది తల్లి. అంతేకాదు ఫీజుకు కావాల్సిన డబ్బుతో పాటు ఖర్చులకు మరో 25,000 కూడా ఇచ్చింది. అదే రోజు ట్రైన్లో మళ్లీ శివపురికి వెళ్లిపోయింది ఆమె. అయితే బజేంద్ర కావ్య మాత్రం వెంటనే ఇండోర్కి వచ్చేశారు. అక్కడ ఓ పెద్ద హాస్టల్లో గదిని తీసుకున్నాడు. అంటే అతను తీసుకుంది కూడా ఓ హాస్టలే. అందులో ఓ గదిని అట్టపెట్టెలతో సపరేట్ చేసేశాడు. అందులో కావ్యనుంచాడు. ఇద్దరూ కలిసి అదే గదిలో కలిసి నీట్ కు ప్రిపేర్ అవుతున్నారు. కానీ అందులో సీరియస్నెస్ ఏమీ లేదు, ఎందుకంటే ఇద్దరు డీప్ గా ప్రేమలో ఉన్నారు. అయితే హాస్టల్ మేనేజర్ కు తెలియకుండా కావ్యను తన గదిలోనే ఉంచుకోవడం మొదలు పెట్టాడు బజేంద్ర. కానీ ఆమె బట్టలు మార్చుకునేందుకు, ప్రైవేట్ గా ఉండేందుకు ఏకంగా స్పెషల్ రూమ్ ను తయారు చేశాడు. అది కూడా అట్టపెట్టెలతో. ఇలా మార్చి వరకు రహస్యంగా మెయింటైన్ చేశారు. అయితే హాస్టల్స్ గదుల్లో ఎక్స్ట్రా ఉంటున్నారని మేనేజర్ గుర్తించాడు. పరీక్షలు కావడంతో స్నేహితులు కంబైన్డ్ స్టడీ కోసం వస్తున్నారని తెలిసి వారిని ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే రూములన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. అలా మార్చి 14వ తేదీన బజేంద్ర గదికి వచ్చాడు ఆ హాస్టల్ మేనేజర్. అక్కడ అట్టపెట్టెలతో ఉన్న స్పెషల్ రూమ్ ను చూశాడు. ఇదేంటి అని ప్రశ్నించగా తనకు సోదరుడు సోదరి ఉన్నారు, వారి కోసం నేను ఏర్పాట్లు చేశాను, కావాలంటే మీకు ఫీజు కడతాను, ఉండేందుకు అనుమతించాలి అన్నారు. అయితే వారి ఐడి కార్డులు ఇవ్వాలని హాస్టల్ యజమాని కోరాడు. కానీ కావ్య అమ్మాయి కావడంతో తల్లిదండ్రుల ఫోన్ నంబర్లు కూడా ఇవ్వాలని హెచ్చరించాడు. దీంతో కావ్య బజేంద్ర భయపడ్డారు. అయితే కావ్య మాత్రం మనం డబ్బు తీసుకుని విదేశాలకు వెళ్లిపోదామని చెప్పింది. వీలైతే అక్కడే సెటిల్ అవుదామని, లేదంటే విహారయాత్రకు వెళదామని చెప్పింది. అందుకోసం కిడ్నాప్ డ్రామా ఆడదామని తన ప్రియుడు బజేంద్రకు చెప్పింది. మా నాన్నకు నేను ఒక్కదాన్నే కూతురుని, నా కోసం కోటి రూపాయలైనా ఇస్తాడు, మనకు 30 లక్షలు చాలు, మన పాస్పోర్ట్లు కూడా మన దగ్గరే ఉన్నాయి, హాయిగా 30 లక్షలతో విదేశాలకు వెళ్ళిపోదాం, అక్కడే చదువుకుంటూ ఎంజాయ్ చేద్దాం, కావాలంటే జాబులు చేసుకుందాం, పెళ్లి చేసుకుని సెటిల్ అవుదాం, మనకు ఇంగ్లీషు హిందీ వచ్చు, డబ్బుంటే పెద్ద కష్టం కాదని ఇద్దరు నిర్ణయించుకున్నారు. కేవలం ఆ హాస్టల్ మేనేజర్ ఐడి కార్డులు ఇవ్వమన్నందుకే ఇదంతా. అలాగే ఫోన్ నంబర్లు కూడా ఇవ్వాలనడంతో కాస్త భయపడి ఈ ఆలోచనకు తెరలేపారు. అలాగే కావ్య తండ్రి చాలా సులువుగా 30 లక్షల రూపాయలు ఇస్తారని అనుకున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా బిగినర్స్ మిస్టేక్స్. వీళ్ళు అడగగానే అతను కూడా సరేనన్నాడు. వెంటనే కావ్య కాళ్లను చేతులను తాడుతో కట్టేసి మూతికి రెబ్బం చుట్టి కళ్లకు గంతలు కట్టి వీడియో తీశాడు. ఆ వీడియో పక్కనే ఓ లెటర్ను రాసి ఫోటోలు తీశాడు. ఆ తర్వాత కావ్య ఫోన్ నుంచి ఆమె తండ్రికి వీడియోలు ఫోటోలు పంపించాడు. అంతేకాదు కావ్య బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు పంపితే తాము డ్రా చేసుకుంటామని కూడా క్లియర్ గా రాశారు. పోలీసులకు చెబితే కావ్య బ్రతికి ఉండదని కూడా మరో లేఖ రాసి ఫోటో తీసి పంపించారు. ఇక హాస్టల్లో ఉంటే ఆ మేనేజర్ ఊరుకోడని మంచి హోటల్ గదిలో రూమ్ తీసుకున్నాడు బజేంద్ర. ఒక నెల వరకు పరీక్షల కోసం గది కావాలని 1 మంత్ కోసం మాట్లాడుకున్నారు. ఆ గదిలోనే తన సోదరి కావ్యను ఉంచాడు. బజేంద్ర కూడా ఈ విషయం గురించి తన తల్లిదండ్రులకు చెప్పకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. అంతా సవ్యంగానే సాగింది. కానీ శివపూర్లో ఉన్న కావ్య తండ్రి కంగారు పడ్డాడు. ఒకవేళ డబ్బులు పంపించినా కూతురు ప్రాణాలతో ఉంటుందో లేదోనని పోలీసులను ఆశ్రయించాడు ఆయన. ఇటు మధ్యప్రదేశ్ పోలీసులు, అటు రాజస్థాన్ పోలీసులు వేట మొదలుపెట్టారు. చివరకు బజేంద్ర పోలీసులకు చిక్కాడు. వాస్తవానికి 30 లక్షల రూపాయలు పంపించడం అతనికి చిటికలో పని. కానీ డబ్బందినా కావ్యని ఎక్కడ చంపేస్తారేమోనని భయపడ్డాడు ఆయన. మరోవైపు కావ్య పేరుతో వారింటికి వెళ్లిన మార్కుల లిస్టు ఫేక్ అని తేలింది. అలాంటి స్టూడెంట్ తమ దగ్గర లేరని కూడా పోలీసులు కోటలోని కోచింగ్ సెంటర్ నుంచి సమాచారం అందింది. ఇక బజేంద్ర కూడా దొరకడంతో మొత్తం ఫేక్ కిడ్నాప్ అని తేలింది. కావ్య కిడ్నాప్ కాలేదని తన ఫ్రెండ్తో డ్రామాలాడిందని తేలింది. కానీ కిడ్నాప్ డ్రామా ఆడి 2 రాష్ట్రాల పోలీసులను పరుగులు పెట్టించినందుకు ఇద్దరిపైన కేసు పెట్టారు పోలీసులు. అయితే వారి తల్లిదండ్రులు మాత్రం వారిని వదిలేయాలని పోలీసులను బ్రతిమలాడుతున్నారు. వారి భవిష్యత్తుకు ఈ కేసు నష్టం కలిగిస్తుందని చెప్పారు. అయితే చదువులో కావ్య బజేంద్ర చురుకైన వారే. కానీ చదువు ఒత్తిడి భరించలేక ఇండోర్కు పారిపోయారు. ఇద్దరూ సొంతంగా చదువుకుంటున్నారు. హాస్టల్ నుంచి గెంటేయడం వల్ల ఈ డ్రామా ఆడారు. ఒక్క నెల రోజులు హాస్టల్లో ఉండనిస్తే వారు ఈ డ్రామా ఆడేవారు కాదు. ఎగ్జామ్ కూడా అయిపోయేది. కానీ హాస్టల్లో అనుమతి లేకుండా, అది కూడా ఐడి లేకుండా రహస్య గదిలో కావ్య ఉండడంతో వారిని బయటకు గెంటేశాడు మేనేజర్. అయితే ఇది ఫేక్ కిడ్నాప్ అని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కావ్య ఫేక్ డ్రామా కూడా ఇప్పుడు వైరల్గా మారింది. కావ్యను ఆమె తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు తదుపరి చర్యలపై ఉన్నతాధికారులతో చర్చిస్తున్నారు. ఇది కోట కిడ్నాప్ డ్రామా. మరి కావ్య ఆడిన డ్రామాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.